Hi hello friends, నేను మీ Sujatha. Welcome to Sam creations.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి Markandeya Jayanthi స్పెషల్ అండి.
మా ఊరి మార్కండేయ టెంపుల్. మా ఊరిలో Markandeya Jayanthi సందర్భంగా ప్రత్యేక పూజలు, ఊరేగింపు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారండి.
మార్కండేయ మహర్షి గొప్ప శివభక్తుడు.
పురాణాల ప్రకారం భృగు మహర్షి వంశంలో మార్కండేయ జన్మించాడు.
ఈయన శివుడు విష్ణువుకు గొప్ప భక్తుడు. ఈయన పేరిట మార్కండేయ పురాణం అనే పురాణం కూడా ఉంది. మార్కండేయ మహర్షి గురించి మహాభారతం, భాగవతంలో కూడా అనేక పర్యాయాలు ప్రస్తావించారు.
కూడా ఈరోజు శివ పార్వతుల కళ్యాణం అయితే జరిగిందండి.
మార్కండేయుడికి పదహారు సంవత్సరాల వయసులోనే ఈశ్వరుడు మరణం నుంచి తప్పించాడు అని చాలామంది నమ్ముతారు.
అందుకే మార్కండేయుని జయంతి రోజున ప్రత్యేక పూజలు, ఊరేగింపు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. Markandeya Jayanthi రోజు శివ పార్వతుల కళ్యాణం జరిగిందండి. ఇక్కడ కళ్యాణం అయిపోయింది, ఒడిబియ్యం పోస్తున్నామండి. దేవునికి బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఒడిబియ్యం పోస్తున్నామండి. ఒడిబియ్యాన్ని ఐదు మంది పోస్తున్నామండి. శివభక్తుల గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మార్కండేయుని పేరు ఖచ్చితంగా వినిపిస్తుంది. చిన్నారుల్లో దేవుని పట్ల విశ్వాసాన్ని, కోరికలను నెరవేర్చుకోవడంలో చూపాల్సిన పట్టుదలను పెంపొందించేందుకు మార్కండేయుని కథను ఆదర్శంగా చెప్తారు.
నెక్స్ట్ యజ్ఞం కాలుస్తున్నారండి. పూజ అయిపోయిన తర్వాత మేము కూడా మొక్కేసి పంతులు గారి దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టించుకున్నామండి. నెక్స్ట్ ప్రసాదం తీసుకొని టెన్ మినిట్స్ కూర్చున్నాము. టెన్ మినిట్స్ కూర్చొని ఇంటికి వచ్చేసామండి. టెంపుల్స్కి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నైట్ శివ పార్వతుల కళ్యాణం జరిగింది కదా, నైట్ ఊరేగింపు తీశారండి. డీజే పెట్టి ఇక్కడ దాండియా ఆడిండ్రండి. మా పిల్లలు చూడండి, వాళ్ళ డాడీ రాగానే దగ్గరికి వెళ్ళి ప్రసాదం తీసుకుంటున్నారు. పిల్లలు పెద్దలు అందరు కలిసి దాండియా ఆడిండ్రండి, చాలా బాగుంది. మేము కూడా దేవుని మొక్కేసి పల్లకి కింది నుంచి టూ టైమ్స్ వచ్చామండి.
మా ఓని డీజే ముందు డ్యాన్స్ వేయమంటే వెనుకకు వచ్చి డ్యాన్స్ వేస్తున్నాడు. డ్యాన్స్ వేసుకుంటూ వెళ్తున్నాడు చూడండి. డీజే పల్లకి వెళ్ళిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓం నమః శివాయ.